అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, అన్నిటికన్నా ముఖ్యమైన సేవ తండ్రి స్మృతిలో ఉండడం, ఇతరులకు స్మృతిని ఇప్పించడం. మనం ఎవరికైనా తండ్రి పరిచయమునిచ్చి వారి కళ్యాణమును చేయవచ్చు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఏ ఒక్క చిన్న అలవాటు పెద్ద అవజ్ఞను చేయిస్తుంది, దాని నుండి తప్పించుకునేందుకు యుక్తి ఏది? ఎవరిలోనైనా ఏదైనా దాచుకునే లేక దొంగతనం చేసే అలవాటు ఉంటే దాని ద్వారా చాలా పెద్ద అవజ్ఞ జరుగుతుంది. పైసా దొంగ లక్షల దొంగగా అవుతాడని అంటారు. లోపం వశమై ఆకలి అయినప్పుడు దాచిపెట్టుకొని అడగకుండా తినేయడం, దొంగతనం చేయడం ఇవి చాలా చెడ్డ అలవాట్లు. ఈ అలవాట్ల నుండి తప్పించుకునేందుకు బ్రహ్మబాబా సమాన ట్రస్టీలుగా అవ్వాలి. ఇటువంటి అలవాటు ఏది ఉన్నా తండ్రికి ఉన్నది ఉన్నట్లుగా సత్యం వినిపించాలి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మనము అనంతమైన తండ్రి ఎదుట కూర్చొని ఉన్నామని పిల్లలకు తెలుసు. మనం ఈశ్వరీయ పరివారానికి చెందిన వారమని పిల్లలకు తెలుసు. ఈశ్వరుడు నిరాకారుడు. మనము ఆత్మ అభిమానులై కూర్చొని ఉన్నాము. ఇందులో సైన్స్ ఆడంబరాలు కానీ హఠయోగము మొదలైనవి చేయడం కానీ అవసరం లేదు. ఇది బుద్ధితో చేసే పని. అరే చింటూ, ఇప్పుడు బాబా ప్రతి ఒక్కరిని ఏ ఏ సేవ చేస్తున్నారు అని సమాచారం అడుగుతారు. ఎవరికైనా తండ్రి పరిచయమును ఇచ్చి వారి కళ్యాణం చేస్తున్నారా అని అడుగుతారు. సమయం వృధా చేయడం లేదు కదా. ఇప్పుడు అందరూ అనాథలే. ఇదే ముఖ్యమైన విషయం. అనంతమైన తండ్రిని గురించి ఎవరికీ తెలియదు. తండ్రి నుండి వారసత్వం తప్పకుండా లభిస్తుంది. పిల్లలైనా మన బుద్ధిలో ముక్తి, జీవన్ముక్తి ధామాలు రెండూ ఉన్నాయి. ఇప్పుడు మనము చదువుకుంటామని కూడా అర్థం చేసుకోవాలి. స్వర్గంలోకి వచ్చి మళ్ళీ జీవన్ముక్తి రాజ్యభాగ్యాన్ని తీసుకుంటాము. ఇతర ధర్మాలలోని అనేక మంది ఆత్మల్లో ఎవరు ఆ రాజ్యంలో ఉండనే ఉండరు. కేవలం మనం మాత్రమే భారతదేశంలో ఉంటామని కూడా పిల్లలైనా మనకు అర్థం చేయించారు బాబా. బుద్ధిలో ఏమేం ఉండాలో తండ్రి కూర్చొని పిల్లలకు నేర్పిస్తారు. ఈ సంగమ యుగంలో మన ఆహార పానీయాలు కూడా చాలా శుద్ధంగా పవిత్రంగా ఉండి తీరాలి. మనము భవిష్యత్తులో సర్వగుణ సంపన్నులు, పదహారు కళ సంపూర్ణులు, సంపూర్ణ నిర్వికారులుగా తయారవుతామని కూడా మనకు తెలుసు. ఇప్పుడు అందరికీ తండ్రి పరిచయం ఇవ్వడమే ముఖ్యమైన ఆత్మిక సేవ అన్న. ఇది అన్నిటికంటే సులభమైన విషయము. స్థూల సేవ చేయడంలో, భోజనం తయారు చేయడంలో, భోజనం తినడంలో శ్రమ ఉంటుంది. కానీ ఇందులో శ్రమించే విషయం ఏదీ లేదు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావించాలి.
ఆత్మ అవినాశి, శరీరం వినాశి. పాత పాత్ర చేసేదంతా ఆత్మయే. ఈ శిక్షణ తండ్రి వినాశన సమయంలో ఒకసారి మాత్రమే స్వయంగా వచ్చి ఇస్తారు. నూతన ప్రపంచం దేవీ దేవతలది, అందులోకి తప్పకుండా వెళ్ళాలి. మిగిలిన వారంతా శాంతిధామానికి వెళ్తారు. ఈ పాత ప్రపంచం ఇక ఉండనే ఉండదు. మనము నూతన ప్రపంచంలో ఉన్నప్పుడు పాత ప్రపంచం గుర్తుంటుందా? ఏ మాత్రము ఉండదు. మనము స్వర్గంలో రాజ్యం చేస్తూ ఉంటాము. ఇది బుద్ధిలో ఉండడం ద్వారా సంతోషం కలుగుతుంది. స్వర్గానికి అనేక పేర్లు ఉన్నాయి, నరకానికి కూడా అనేక పేర్లు ఉంచారు. పాపాత్మల ప్రపంచము హెల్, దుఃఖధామము అని అంటారు. అరే చింటూ, మనం ఇప్పుడు దొంగతనం చేసేవారికి కూడా జైలుకు వెళ్ళి జ్ఞానదానం చెయ్యాలి. అటువంటి వారు ఇక్కడ ఎందుకు దొంగతనం చేస్తారు? ఎప్పుడన్నా మామిడి పండు, ఎప్పుడైనా ఏదో ఒక తినే వస్తువు తీసుకొని తినేస్తారు. ఇది కూడా దొంగతనమే కదా. ఏ వస్తువు కూడా అడగకుండా తీసుకోరాదు, చేతితో తగలను కూడా తగలరాదు. శివబాబా మన తండ్రి, వారు వినడమే కాక చూడను కూడా చూస్తారు. పిల్లలు మీలో ఏ అవగుణాలు లేవు కదా అని అడుగుతారు. ఏదైనా అవగుణం ఉంటే బాబాకు వినిపించండి, దానము ఇచ్చేయండి. దానంగా ఇచ్చి మళ్ళీ తప్పులు చేస్తే చాలా శిక్షలు అనుభవిస్తారు. దొంగతనం చేసే అలవాటు చాలా చెడ్డది. ఎవరైనా సైకిల్ తీసుకొని పట్టుబడ్డారనుకోండి, ఏదైనా దుకాణానికి వెళ్ళినప్పుడు ఒక బిస్కెట్ ప్యాకెట్ను దాచిపెట్టినారు, లేక ఏదైనా ఒక చిన్న వస్తువు తీసుకున్నారు అనుకోండి, దుకాణదారుడు చాలా జాగ్రత్తగా ఉంటాడు. అతడు ఏం చేస్తాడో మీకు తెలుసు. ఇది కూడా చాలా పెద్ద ప్రభుత్వం, పాండవ ప్రభుత్వం తన దైవీ రాజ్యమును స్థాపన చేస్తుంది. అన్నా, మనం ఇప్పుడు ఈ ఆత్మిక సేవను చేయాలి, అందరినీ పవిత్రంగా తయారు చేయాలి. మనము జ్ఞానామృతం త్రాగేందుకు వెళ్తున్నామని అందరూ అనేవారు. పేరు మాత్రం మాతది. ఓం రాధ వద్దకు జ్ఞానామృతం తాగేందుకు వెళ్తున్నామని చెప్పేవారు. ఈ యుక్తి రచించింది ఎవరు? శివబాబా ఇతనిలో ప్రవేశించి ఎంతో మంచి యుక్తిని రచించారు. ఎవరు వచ్చినా వారు జ్ఞానామృతమును తాగుతారు. అమృతాన్ని వదిలి విషాన్ని ఎందుకు తినాలి అని గాయనం కూడా ఉంది. విషాన్ని వదిలి జ్ఞానామృతం తాగి పవిత్ర దేవతలుగా అవ్వాలని ప్రారంభంలో ఇలా చెప్పేవారు. ఎవరైనా వస్తే పవిత్రంగా అవ్వండి అని చెప్పేవారు. అమృతం తాగాలంటే విషాన్ని వదిలేయాలి. పవిత్ర వైకుంఠానికి అధికారిగా అవ్వాలంటే ఒకరిని స్మృతి చేయాలి. ఇలా అన్నప్పుడు తప్పకుండా గొడవలు జరుగుతాయి కదా. ప్రారంభంలోని గొడవలు ఆ ఇప్పటి వరకు జరుగుతూనే వచ్చాయి. అబలలపై ఎన్నో అత్యాచారాలు జరుగుతూ ఉంటాయి. మనము ఇప్పుడు ఎంత పక్కాగా అవుతూ ఉంటామో అంత పవిత్రత చాలా మంచిదని అర్థం చేసుకుంటారు. అందుకే బాబా మీరు వచ్చి పావనంగా తయారు చేయండి అని పిలుస్తూ ఉంటారు. ఇంతకు ముందు మన స్వభావం కూడా ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా అవుతున్నాము? ఇంతకు ముందు దేవతల ముందుకు వెళ్ళి చేతులు జోడించి మేము పాపులమని అనేవారు. ఇప్పుడు అలా అనరు. ఎందుకంటే ఇప్పుడు మనం ఇలా తయారవుతున్నామని మనకు తెలుసు.
అరే చింటూ, ఈ పంచభూతాలు మనల్ని నిరుపేదగా చేసేశాయి. దేహాభిమానము నెంబర్ వన్ భూతము. కామము కూడా చాలా పెద్ద భూతము. అవి మనల్ని ఎంత సతాయించాయో అది కూడా తండ్రియే తెలిపించారు. కల్పకల్పము మనల్ని ఈ భూతాలు పీడిస్తాయి. యథా రాజా రాణి తదా ప్రజ, అందరికీ భూతాలు పట్టే ఉన్నాయి. అందువలన దీనిని భూతాల ప్రపంచమని అంటారు. రావణ రాజ్యం అనగా రాక్షసుల రాజ్యం. సత్యత్రేతాయుగాలలో భూతాలు ఉండవు. ఒక్క భూతమైనా ఎంత బాధిస్తుంది. వీటిని గురించి ఎవరికీ తెలియదు. ఇది పంచవికారాల రూపి రావణ భూతము. తండ్రి వచ్చి వాటి నుండి విడిపిస్తారు. మనలో కొంతమంది చాలా తెలివైన వారు ఉన్నారు. వారి బుద్ధిలో వెంటనే ఈ విషయాలు కూర్చుంటాయి. బాబా ఈరోజు ధారణ కొరకు ఏం చెప్తున్నారంటే, స్థూల సేవతో పాటు సూక్ష్మ సేవ, మూల సేవ కూడా చెయ్యాలి. అందరికీ తండ్రి పరిచయమును ఇవ్వాలి. ఆత్మల కళ్యాణం చేయాలి. స్మృతి యాత్రలో ఉండాలి. ఇదే సత్యమైన సేవ. ఈ సేవలో తన మునకలై ఉండాలి. ఈ సమయాన్ని వృధా చేయరాదు. తెలివి గలవారై పంచవికారాలనే భూతాలపై విజయము ప్రాప్తి చేసుకోవాలి. దొంగతనం లేక అసత్యం చెప్పే అలవాటు తొలగించి వేయాలి. దానంగా ఇచ్చిన వస్తువును ఎప్పుడూ తిరిగి తీసుకోరాదు. అన్న ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారంటే, శారీరక వ్యాధుల యొక్క చింతన నుండి ముక్తమై జ్ఞాన చింతన లేక స్వచింతన చేసే శుభచింతక భవ. ఒకటేమో శారీరక వ్యాధులు రావడం, మరొకటి వ్యాధిలో కదిలిపోవడం. వ్యాధులు రావడం అయితే విధి, కానీ శ్రేష్టమైన స్థితి కదిలిపోవడం అనేది బంధనయుక్తులుగా అయినందుకు గుర్తు. ఎవరైతే శారీరక వ్యాధి యొక్క చింతన నుండి ముక్తులుగా ఉండి స్వచింతన జ్ఞాన చింతన చేస్తారో వారే శుభచింతకులు. శరీరం గురించి ఎక్కువగా చింతన చేస్తే అది చింత రూపంగా అయిపోతుంది. ఈ బంధనము నుండి ముక్తంగా ఉండుటనే కర్మాతీత స్థితి అని అంటారు. స్నేహం యొక్క శక్తి సమస్య అనే పర్వతాన్ని నీటి వలె తేలికగా చేసేస్తుంది. బాబా ఈరోజు స్లోగన్ ఇస్తున్నారు.